రాజకీయ నాయకులందర్నీ సమానంగా చూడాలి. కానీ రాహుల్ గాంధీ గారు పండగ శుభాకాంక్షలు చెప్పే విషయంలో కూడా పక్షపాతం చూపిస్తున్నారని మీకు తెలుసా? ఆయన చేసిన రెండు ట్వీట్లను పక్కపక్కన పెట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ బుజ్జగింపు రాజకీయాలు ఎంత స్పష్టంగా కనిపిస్తాయో మీరే చూడండి. విషయమేంటంటే, రాహుల్ గాంధీ గారు మిలాద్ ఉన్ నబీ పండగకు శుభాకాంక్షలు చెప్పినప్పుడు చాలా అందమైన ఇస్లామిక్ చిహ్నాలతో కూడిన ఒక ఫోటోను పోస్ట్ చేశారు. చాలా సంతోషం. కానీ అదే రాహుల్ గాంధీ గారు హిందువులకు అత్యంత పవిత్రమైన నవరాత్రులకు శుభాకాంక్షలు చెప్పినప్పుడు మాత్రం దుర్గామాత ఫోటోగాని, కనీసం ఏ హిందూ చిహ్నం గానీ లేకుండా కేవలం అక్షరాలతో ఒక సాదాసీదా హిందీ మెసేజ్ పెట్టారు. ఒక్కసారి మీరే ఆలోచించండి, ఈ తేడా ఎందుకు? ఒక పండగకు ఫోటోతో సహా శుభాకాంక్షలు, ఇంకో పండగకు కేవలం మాటలతో సరిపెట్టడం దేనికి సంకేతం? హిందూ దేవతల చిత్రాలను చూపించడానికి రాహుల్ గాంధీ ఎందుకు వెనకాడుతున్నారు? హిందువులకు శుభాకాంక్షలు చెప్పేటప్పుడు కూడా ఆయన తన ఓటు బ్యాంకుకు ఒక సందేశాన్ని పంపుతూ, చూడండి, నేను మీ వైపే ఉన్నాను అని చెప్పడమే ఆయన అసలు ఉద్దేశమా? కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ బుజ్జగింపు రాజకీయాలపై మీ అభిప్రాయమేంటి? ఇది సరియైనదేనా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని గట్టిగా చెప్పండి. ఈ నిజాన్ని అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.